ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ పార్లమెంటు స్థానం పరిధిలో ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. విజయవాడ శివారు జూపూడిలోని నిమ్రా, నోవా ఇంజనీరింగ్ కళాశాలల్లో వేర్వేరుగా కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ ఢిల్లీరావు తెలిపారు.
స్టాఫ్ అనేది సుమారుగా మాకు ఒక 1200, దానికి సపోర్టింగ్గా ఉండేటువంటి స్టాఫ్ అంటే వేరియస్ సీలింగ్ స్టాఫ్ అవ్వచ్చు, తర్వాత డిఫరెంట్ స్టాఫ్ అనేటువంటిది వాళ్ళు ఒక సుమారుగా ఒక 800 అనేటువంటిది, పుట్ టుగెదర్ ఒక 2000 అనేది, కౌంటింగ్ ఏజెంట్స్ కూడా మాకు సుమారుగా ఒక 2500 అనేటువంటిది మొత్తం అంతా కలిసి ఉండొచ్చు అనుకుంటున్నాము. సో then media personal అనేటువంటి సుమారుగా మాకు 200 వరకు అనేటువంటిది ఉండొచ్చు అనుకుంటున్నాము. ఓవరాల్గా కలిసి మాకు ఒక 5000 వరకు అనేటువంటిది అక్కడ మా కౌంటింగ్ లొకేషన్స్ రెండు ఉన్నాయి, Nova engineering college and Nimra engineering college, Nimra medical college. ఒక లొకేషన్లో ఒక 4, ఒక లొకేషన్లో ఒక 3, మొత్తం కలిసి అనేటువంటిది ఈ 4 బిల్డింగ్స్లో కలిపి 7 అనేటువంటి ఉన్నాయి. సో దాని తగ్గట్టుగా ప్రాపర్గా అన్ని ఏర్పాట్లు అనేటువంటి చేసుకున్నాం. అండ్ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ కూడా ఫుల్లీ ప్రిపేర్డ్.
ఇప్పుడు రేపు జరగబోయే కౌంటింగ్కి ఆల్మోస్ట్ 15 హాల్స్లో, స్ట్రాంగ్ రూమ్ సమీపంలో ఉన్న 15 హాల్స్లో కూడా రేపు కౌంటింగ్ జరుగుతుంది. అన్ని చోట్ల కూడా పటిష్టమైన బందోబస్తు ఉంది. మొత్తం 4 బ్లాక్లో కూడా 99 సీసీ కెమెరాలు ఉన్నాయి. అంతేకాకుండా బయట ఒక 40 సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరిని కూడా వాచ్ చేయడానికి ఉంటుంది. గేటు దగ్గర, ప్రతి గేటు దగ్గర కూడా ఫేస్ రికగ్నైజ్డ్ కెమెరాస్ ఉన్నాయి. చుట్టుపక్కల ఒక 2 కిలోమీటర్ల వరకు కూడా రెడ్ జోన్ ప్రకటించడం జరిగింది.